Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం తెలుగుదేశం పార్టీ దళిత నాయకులు సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలంపై అధిష్టానం విధించిన సస్పెన్షన్ ను తొలగించాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత నాయకులు ఎంపీటీసీ ప్రేమ సెల్వ కుమార్, ఎండి కుమార్, మాజీ ఎంపీపీ మురళి, శేషాద్రి, ఎస్ఎం సురేష్, వెంకటేష్, మహేష్ నినాదాలు చేశారు.
కుట్రం పైన చేసిన మా ఎమ్మెల్యే ఆదిమూలం పైన ఉండే సస్పెన్షన్ని వెంటనే రద్దు చేసి ఈ దళిత్ కాన్స్టిట్యున్సీ, ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీని బాగుపడాలంటే మనం ఎమ్మెల్యేని పెట్టిన సస్పెండ్ రద్దు చేసి అతని పార్టీకి తిరిగి తీసుకొని ఈ దళిత్ కాన్స్టిట్యున్సీ ఉండే ప్రజలకి, ఎస్సీ, ఎస్టీలకి, బీసీలకి, బీదోళ్ళకి అందరికీ మంచి జరగాలంటే మేము అందరూ ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే అందరూ, ఈ నాగలాపురం మండలంలో ఉండే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కలిసి మీకు దండం పెట్టి అడుగుతున్నాము.
మైనారిటీ
దయచేసి ఈ సస్పెన్షన్ రద్దు చేయాలని మా కాన్స్టిట్యున్సీ ద్వారా మీకు రెస్పెక్ట్ ఇచ్చి మీరు మీ పాదాలు నమస్కారం చేసి దీన్ని సస్పెన్షన్ని రద్దు.
ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు, దేవునికి సమానమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పాద పద్మములకు మనవి చేసుకుంటున్నాం. సత్యవేడు నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ మన కోనేటి ఆదిమూలం గారు ఎమ్మెల్యేగా గెలవడం ఒక చరిత్రాత్మకమైనటువంటి విజయం. ఎందుకంటే ఎంతోమంది ఉన్నా కూడా ఆయన నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం అన్నటువంటి విధానాలపైన చాలా నమ్మకం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని మళ్ళా రెండవసారి గెలిచాడని కొంతమంది నాయకులు అతని పైన కుట్ర పన్ని అతన్ని ఎలాగైనా ఇరికించి బ్లాక్మెయిల్ చేసి తన బబ్బం కడుపుకోవాలనేసి ప్లాన్ చేశారు. ఆ ప్లాన్లో భాగమే ఆ యొక్క కేసు నమోదవడం కారణం. ఇది వైకాపా ప్రభుత్వంలో ఉన్న వైకాపాలో ఉన్నటువంటి గొప్ప నాయకులు, మాజీ మంత్రివర్యులు, ఇంకా కొంతమంది చేరి చేసినటువంటి తెలుగుదేశంలో ఉన్న నాయకులు కూడా కొంతమంది అందులో ఉన్నారు. ఎన్నికలప్పుడు కూడా ఆయనకి వ్యతిరేకంగా పనిచేశారు, ఓడిపోవాలని పనిచేశారు, టికెట్ రాకూడదని పనిచేశారు. కానీ ప్రజలు మంచి తీర్పు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో మన ఆదిమూలం గారిని గెలిపించడం జరిగింది.
ఆశాజ్యోతి అభివృద్ధి ప్రదాత తన సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎన్నడూ కూడా కళంకం లేని మాయని మచ్చ ఈరోజు కోనేటి ఆదిమూలం గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వచనాలతో సత్యవేడు నియోజకవర్గంలో ఎవరు ఊహించిన విధంగా అత్యున్నత స్థాయిలో రెండవసారి ఒకే నియోజకవర్గంలో ఒక వ్యక్తి రెండవసారి ఎక్కడున్నా రెండవసారి గెలుపొందడానికి కారణం నారావారి కుటుంబ ఆశీస్సులు, సత్యవేడు నియోజకవర్గ ప్రజల అండదండలతో అయ్యారు. కానీ కొంతమంది ఈ యొక్క నియోజకవర్గంలో కుట్రపూరిత స్వార్థపూరిత రాజకీయాలకి చీకటి కోణ ఒప్పందాలు చేసుకునేసి ఒక వ్యక్తి దళితుడు తమకు ఏమాత్రం వంగకుండా లొంగకుండా తమ యొక్క అధికారాన్ని చలాయిస్తాడని కావాలని కొంతమంది పనిగట్టుకొని, ఎందుకంటే ఈ తరుణంలోనే చాలామంది టికెట్లు కావాలని సత్యవేడు నియోజకవర్గం మీద కన్నేశారు, వారికి రాలేదు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో 170 నియోజకవర్గం ఉంటే సత్యవేడు నియోజకవర్గం ఒక స్పెషల్ ఉంది. ఎందుకంటే కుప్పం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక ఫ్యాన్ గుర్తు ప్రత్యర్థి. కానీ సత్యవేడు నియోజకవర్గంలో ఆదిమూలం గారికి అధిష్టానం టికెట్ ఇచ్చినప్పటికీ ఆ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను తుంగలో తొక్కి ఒక పక్క ఫ్యాన్ గుర్తు, ఇంకొక పక్క చెరుకు గుర్తు, ఇంకొక పక్క కూలరు, ఇంకొక పక్క కాంగ్రెస్ పార్టీ, ఇంకొక పార్టీ బీఎస్పీ, అది కాకుండా ఇంటిలో ఎదురుపడి పనిచేసి అఖండ విజయాన్ని సాధించారు. ఆ విజయాన్ని కూడా కొంతమంది ఒక సామాజిక వర్గం అతన్ని జీర్ణించుకోలేక ఎలాగైనా అతనిని మళ్ళీ కూడా తీసివేసి వారి ఆధిపత్యం చలాయించడం కోసము మళ్ళీ ఈ నియోజకవర్గానికి వారు ఇన్ఛార్జిగా మెలగాలని అడ్డదారుల్లో తుంగలో తొక్కి కొంతమందిని కుట్రపూరిత రాజకీయాలకి నాడు జరిగింది మీ అందరికీ తెలిసింది కూడా. దైవాధీనము నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వచనాలతో నందమూరి తారక రామారావు గారు పైనుండి ఆశీర్వదించారు. ఎందుకంటే నాడు 25 ఏళ్లకు ముందే ఈ జిల్లాలో సమైక్య జిల్లాగా ఉన్నప్పుడు వారు ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా పనిచేశారు. ఇవన్నీ కూడా ఆయనకి కలిసి వచ్చింది. మళ్ళీ కూడా దేవుడు కనుకరించి మన అందరికీ తెలుసు కోర్టులో కేసు కొట్టివేయడం జరిగింది. దయచేసి 175 నియోజకవర్గాల్లో ఈ దళిత నియోజకవర్గం గురించి మీకు మంచి ప్రాధాన్యత ఉందని మీకు తెలుసు. మీ ఆశీర్వాదంతో ఆయన ఎదిగారు. ఈ యొక్క సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలి. ఈ